హల్లెలూయా. దేవుని నామ స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. అయితే ఈ రోజున ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరి కొరకు మన పాపముల నిమిత్తము ఆయన సిలువలో మరణించినటువంటి రోజు. అయితే ఆయన చనిపోయాడని మనము ఆయన గురించి బాధపడటానికో లేకపోతే జాలి పడటానికో రాలేదు, కానీ కేవలం ఆయన్ని స్తుతించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మనం ఈ సమయంలో ఇక్కడ మనందరం కూడుకొని ఉన్నాం. మరి దేవుడు అంటాడు, మీ మీరు హృదయంతో నన్ను ఆరాధించట్లేదు కానీ పెదవులతోనే నన్ను ఆరాధిస్తున్నారు అంటారు. కేవలం మనం పైభక్తి చేస్తే కుదరదు. దేవుని ఏ విధముగా స్తుతించాలి అంటే అది కూడా దేవుడు అంటాడు, మీరు ఆత్మతోనూ సత్యముతోనూ మీరు నన్ను ఆరాధించమని దేవుడు చెప్తున్నాడు. కనుక మనం ఆత్మతోనూ సత్యముతోనూ మనం ఆరాధించేవారుగా ఉండాలి. అలా ఆరాధించినప్పుడు దేవుడు మనతో ఉండి మన పట్ల ఉండి ఆయన మనల్ని ఆత్మీయంగా బలముగా ఆయన సన్నిధానంలో నడిపించే దేవుడై ఉన్నాడు. కనుక ముందుగా స్తుతి పాట ద్వారా దేవుణ్ణి మహిమపరుద్దాం.
స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా. నా కృప నీకు విడువనంటివే, నా కృప నీకు విడువనంటివే, నా కృప నీకు చాలునంటివే, నాకేమి కొదువ, నా కృప నీకు చాలునంటివే, నాకేమి కొదువ. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడేదా, జయ గీతమే
హల్లెలూయా. మన స్తుతుల మధ్య ఆయన నివసించే దేవుడై ఉన్నాడు. మనం స్తుతించడం వల్ల మన స్థితి మారిపోయింది. కావున మనందరం దేవుని స్తుతించే వారిగా మనం ఉండాలి. శక్తి కొలదిగా మనం స్తుతించినప్పుడు దేవుని దగ్గర నుండి అనేకమైన మేళ్ళు మనం పొందేవారిగా ఉంటాం. ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా దేవుని స్తుతించేవారంటే వారికి శక్తికి మించిన ఆరాధన చేసేవారు. అలా ఆరాధించినప్పుడు దేవుడు వారి పట్ల ఎన్ని గొప్ప కార్యాలు చేశారో మనం చూసి ఉన్నాం. ఎర్ర సముద్రాన్ని వారి ఎదుట పాయలుగా చేశారు, యోర్దాను నదిని ఏకరాశిగా చేశారు, యెరికో ప్రాకారమును కూల్చివేశారు. ఇలా అనేకమైన అద్భుత కార్యాలు వారి పట్ల దేవుడు చేశారు. అలాగే మనం కూడా దేవుడిని శక్తి కొలదిగా మనం స్తుతించినప్పుడు, శక్తి కొలదిగా మనం ఆరాధించినప్పుడు దేవుడు మన పట్ల కూడా గొప్ప అద్భుత కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు.
పరదైసు ప్రార్థనా మందిరానికి అందించిన యొక్క వాగ్దానాన్ని నేను చదువుతూ ఉండగా మీరందరూ రిపీట్ చేయాలని నేను కోరుతాను. నూట ఇరవై ఒకటవ దావీదు కీర్తన, అలాగే యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం కూడా చదువుతాను. దాన్ని కూడా మీరు అందరూ రిపీట్ చేసిన తర్వాత నెక్స్ట్ కార్యక్రమంలోకి కంటిన్యూ అవుతాం.
కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునుకడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండదెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఆమేన్. అలాగే యెషయా గ్రంథం చదువుకుందాం. ఇది నేను చదువుతూ ఉంటాను, జస్ట్ మీరు మనసులో ధ్యానించుకోండి అన్నమాట. మీరు మనసులో మాత్రము స్మరించుకోండి. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం నేను చదువుతూ ఉండగా మీరు ఆ వాక్యాన్ని మనసులో ధ్యానించుకోండి, అంతే. That's it. బయటకి ఏం చెప్పద్దు, మీరు మనసులో ధ్యానించండి. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మొదటి నుంచి పదమూడు వచనాల వరకు నేను చదువుతాను. దప్పిక కొనిన వారులారా నీళ్ల యొద్దకు రండి, రూకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి. రండి, రూకలు లేకపోయినను ఏమీయూ నీయకనే ద్రాక్షారసమును పాలను కొనుడి. ఆహారము కాని దాని కొరకు మీరేలా రూకలు ఇచ్చెదరు? సంతుష్టి కలుగజేయ దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థమును భుజించుడి. మీ ప్రాణమును సారమైన దానియందు సుఖింపనీయుడి. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. ఇదిగో, జనులకు సాక్షిగా అతనిని నియమించితిని, జనములకు రాజుగాను అధిపతిగాను అతనిని నియమించితిని. నీవెరుగని జనులను నీవు పిలిచెదవు, నిన్నెరుగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైన యెహోవాను బట్టి ఇశ్రాయేలీయుల పరిశుద్ధ దేవునిని బట్టి నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదరు.
యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. భక్తిహీనులు తమ మార్గము విడువవలెను, దుష్టులు తమ తలంపులు మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమిపైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. వర్షము హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడకు ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లినట్లు చేయునో, అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును. నేను పంపిన కార్యమును సఫలము చేయును. మీరు సంతోషముగా బయలువెలుదురు, సమాధానము పొంది తోడుకొని పోబడుదురు. మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును. పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును. ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును. దురదగొండి చెట్లకు బదులుగా గొంజి వృక్షములను ఎదుగును. అది యెహోవాకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టివేయబడని నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండును. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు తన యొక్క వాగ్దానమును పరదైసు ప్రార్థనా మందిరములో ఉన్న ప్రతి ఒక్కరికి, అలాగే మీ కుటుంబములకు ఇటువంటి యొక్క నిబంధనను, వాక్యమును మీ పట్ల, మీ కుటుంబం పట్ల ఆయన చిత్తాను ప్రకారముగా దేవుడు జరిగించునుగాక. అలాగే కార్యక్రమాన్ని శైలజగా అప్పగిస్తాను. దయచేసి మీరందరూ కూర్చున్నట్లయితే దేవుడు సిలువలో పలికిన యొక్క ఏడు మాటలను బట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి యొక్క ధ్యానంతో, ధ్యాసతో, చక్కని యొక్క క్రమశిక్షణతో మీరందరూ వినాలని, ఆ మాటలను బట్టి మీలో జ్ఞానము పెంపొందించుకొని ఆ వాక్యానుసారమైన జీవితము మీరు జీవించాలని కోరుతున్నాను. సమయాన్ని మన మధ్య ఉన్న శైలజకి అందిస్తున్నాను.